హాయ్ అండి, welcome to my channel. Evening అయితే చాలు పిల్లలకి ఇంట్లో వాళ్ళకి ఏదో ఒక స్నాక్ చేసి పెట్టాలి కదా, ఏం చేయాలా డైలీ అని ఆలోచిస్తున్నారా? ఒకసారి ఇలా ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళు పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారండి. ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకొని ఇంకొక కప్పు బొంబాయి రవ్వ, అందులోకి తరిగిన ఉల్లిపాయలు, క్యారెట్ తురుము, కొత్తిమీర, చిటికెడు కారం, తగినంత సాల్ట్, కొంచెం టేస్ట్కి అంతే అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇవన్నీ మొత్తం ఈ పౌడర్కి మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి మొత్తం వాటర్ వేసుకోకూడదు, ఎందుకంటే కార్న్ ఫ్లోర్ ఉంది కదా, మొత్తం వాటర్ ఒకేసారి వేసుకుంటే పలుచగా అయిపోతుంది. సో అందుకని కొంచెం కొంచెం వాటర్ అనేది వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఇలా కలుపుకున్న తర్వాత ఇది చూడండి ఎలా కలుపుకున్నానో, అంటే పునుకులు వేసుకునే టైప్ లేదా పకోడీ కింద ఇలా వేసుకోవడానికి వీలుగా ఉండేలాగా దీన్ని అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఆ మిశ్రమాన్ని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కాక ఇలాగా పకోడీలా వేసుకోండి. ఇలా పకోడీలాగే కాకుండా కట్లెట్లా కూడా వేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటుంది కూడా చూడడానికి కూడా. ఇవి వేగిపోయాక ఒక ప్లేట్లోకి తీసుకొని మిగిలిన పిండిని కూడా ఇలానే వేసేసుకోవాలి. ఏంటోనండి ఈవినింగ్ అయ్యేసరికి ఇంట్లో వాళ్ళకి ఏదో ఒకటి వండితే బాగుంటుంది, ఏదో ఒకటి తినాలి అని అనిపిస్తుంది ఎవరికైనా అంతే. ఇలా ప్లేట్లోకి తీసేసుకొని దాన్ని సాస్తో తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఇందులో నేను వంట సోడా కూడా వేయలేదు, అయినా కూడా చాలా క్రిస్పీగా కూడా వచ్చాయి గుల్లగా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీ snacks అండి.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me and subscribe my channel. Thank you for watching.